Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నట్టు మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే చెప్పారు. కానీ అసలు ఎంతమందికి అయితే వచ్చింది ఈ వారం రోజుల్లో, మళ్ళీ రేపు సోమవారం రోజున ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తుంది అనే విషయాలు మనం అయితే తెలుసుకుందాం అండి. చాలామంది రైతన్నలకైతే రైతు భరోసా రాని వాళ్ళే చాలామంది ఉన్నారండి. సో మొత్తానికి అయితే అందరూ అయితే అడుగుతున్నారు, అసలు మన రైతు భరోసా సంబంధించిన ఏ విధంగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందవచ్చు, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని గతంలో అయితే చెప్పిన విధంగానే మొన్న 26 తారీఖు నుంచి ప్రారంభించడం జరిగిందండి. కాకపోతే మనకైతే అందరికైతే డబ్బులు రావట్లేదని చాలామంది రైతన్నలు అయితే మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. అసలు రైతు భరోసా ఏ విధంగా ఇస్తున్నారంటే మొత్తానికి ఎలాంటి లిమిట్ లేకుండా అందరి ఖాతాలో జమ చేస్తాం మనం ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున అని చెప్పేసి మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పి, అలాగే ఈ పంట ఏదైతే ఉందో మొదటి పంటగా దానికి సంబంధించిన డబ్బులు 8,900 కోట్ల రూపాయలని కేటాయించిన తర్వాత ప్రతి ఒక్కరికైతే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో జమ అయితే మనకైతే అవుతున్నాయి కానీ కొంతమందికి మాత్రమే అవుతుంది. సో మన దగ్గరలో ఉన్న ఏరియాలో రైతులకైతే దాదాపు 3 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే చాలా వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. అలాగే చూసుకుంటే 4 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే కొంచెం అయితే డబ్బులు అయితే వచ్చింది, 4 ఎకరాలు కలిగి ఉన్న వారికి. అసలు మీకు వీడియో చూసే రైతన్నలకైతే మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చిందా రాలేదా అని వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అసలు మనకైతే రైతు భరోసా డబ్బులు అనేది మనకి జిల్లాల వారీగా ముందుగా అయితే విడుదలైతే చేస్తున్నారండి. ఇది ఒక కొత్త మార్పు అనుకోవచ్చు. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికీ ఎకరాల వారికి అయితే మంచిగా అయితే వచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఏంటంటే మనకి మండలాల వారీగా అలాగే మనకైతే విలేజ్ వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి కొంతమందికి అయితే వస్తుంది, కొంతమందికి రావట్లేదండి. సో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మనకి ఏదైతే మొదటి పంట ఏదైతే ఉందో వానాకాలం కాకుండా ఇప్పుడు యాసంగి పంట, దానికి సంబంధించిన డబ్బులు మాత్రమే ఇస్తున్నారు. అది కూడా 6,000 రూపాయలండి. సో 6,000 రూపాయలు అనేది మనకైతే ఏ రోజున జమ అవుతున్నాయంటే కొంతమందికి అయినాయండి ఈ వారంలో. మళ్ళీ రేపటి నుంచి ఇంకో వారం అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ రాని వాళ్ళు మీరు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న ఏదైతే వ్యవసాయ శాఖ అధికారులు అయితే ఉంటారో వాళ్ళకైతే మీ పాస్ పుస్తకం తీసుకెళ్ళి చూపించండి. ఎలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే చెప్తారు. అలా బ్యాంక్ అకౌంట్లో ఏదైనా మిస్టేక్ ఉన్నా మీరైతే చూసుకోండి బ్యాంక్ వెళ్ళి, ఓకేనా. మనకైతే రేపటి రోజున వచ్చేసి మళ్ళీ 4 ఎకరాలు కలిగిన వారికైతే డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి, ఓకేనా.